ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి అందరికీ, గుడ్ మార్నింగ్. మరి ఈరోజు చేయబోయే కూర ఏంటో మీకు చూపిస్తానండి. ఇలా చేసుకున్నారనుకోండి రైస్కి కానీ చపాతీకి చాలా బాగుంటుంది. బెండకాయ అండి, గుత్తి బెండకాయ కూర చేస్తున్నాను అనమాట. బెండకాయలతో చాలా బాగుంటుందండి. అయితే కాయలు ఇలాగా లేత ఏమటండి, ఇవి ఇలా ఉండాలి. లేత కాయలు చక్కగా నేను ఇలాగ ముచ్చుకులు తీసేసి కాయ రెండు ముక్కలుగా కోసేసాను. అదే లేతకాయలు పెద్ద కాయలు అనుకోండి, ముచ్చుకు తీసి మనం గుత్తికాయలాగా కోసి కూడా మనం వేయించుకుని వేసుకోవచ్చు. ఇది బాగుంటుందండి కూర. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి అలాగా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లో రెండు టమాటాలు పెద్దవండి చక్కగా వేసేసాను. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు, బెల్లం. దీనికి బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుందండి, ఇష్టాన్ని బట్టి. మీకు బెల్లం అంత మాకు వాడమంటే అంటే మానేయచ్చు, ఏం పర్వాలేదండి. ఇది చక్కగా మగ్గాలండి. ఇది ఇది బాగా గ్రేవీలాగా మగ్గిపోవాలి. ఎందుకంటే బెండకాయలు వేయించి తీసుకున్నాం కదా, అందులో వేయవలసినవి ఇంకా ఉన్నాయి. ఎలా ఉంటుందో కూర మీరే చూద్దరు కానీ ఇలా తప్పకుండా చేసుకోవాలనిపిస్తుందండి. చాలా బాగుంటుంది. బెండకాయ ఎలా వండుకున్నా బాగుంటుంది. బెండకాయ మనం తినాలి, పెద్దవాళ్ళమైనా చిన్నవాళ్ళమైనా బెండకాయ అనేది చాలా మంచిదండి. ఈ కూర చాలా రుచిగా ఉంటుందండి బెండకాయ కూర. ఇప్పుడు నేను చేసే కూరని కాదు, బెండకాయతో చేసుకున్న కూర ఏదైనా కూడా ఎలా చేసేసుకున్నా కూడా చాలా బాగుంటుంది కదా. మరి ఇప్పుడు ఇంకా చేసే విధానం చూపిస్తాను. ఇప్పుడు చక్కగా కరివేపాకు వేస్తున్నానండి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేస్తున్నాను కొంచెం. దీంతో పాటు చక్కగా ఇది మగ్గితే ఈ ఫ్లేవర్ అనేది దీనికి పడుతుంది అన్నమాట. నేను ఒకే ఒక ఉల్లిపాయ కట్ చేసి మరి మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేయించేసానండి ఎర్రగా. చూసారు కదా, దీనికి ఎక్కువ ఉల్లిపాయ పట్టదు కానీ మనం గ్రేవీలాగా ఉండాలి కాబట్టి ఆ ఉల్లిపాయ టమాటా సరిపోతుంది. అర కేజీ బెండకాయలండి ఇవి వేయించి ఇన్ని వచ్చినాయి. లేతకాయలు తీసుకుంటే ఈ కూర అనేది చాలా బాగుంటుంది అన్నమాట. ఇది మగ్గిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఇప్పుడు చక్కగా చూసారా ఇది ఎంత బాగా మగ్గిందో గ్రేవీలాగా. అంటే బెండకాయలు వేయించేసుకున్నాం కాబట్టి ఇది ఆల్మోస్ట్ అయిపోయినట్టుగా ఉడికిపోవాలి. ఇంకా దీని చక్కగా ఇది మొత్తం ఉడికిపోవాలి. ఇలాగా ఎక్కువ నూనె పట్టదండి. ఇందులో రెండు స్పూన్లు నూనె వేసాను కదా, మరి ఇలా కట్ చేసిన బెండకాయలు వేసాను. అవి చక్కగా ఇలాగ వేగిన తర్వాత తీసేసాను. అందులో ఒకే ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసాను. చక్కగా ఎర్రగా వేగిపోయినా నూనె అనేది ఏం కనపట్టలేదు చూసారా. అంటే ఇలాంటి కూరలు నూనె ఎక్కువ పడుతుందేమో అనుకుంటారని. ఇప్పుడు ఇందులో ఈ బెండకాయలు వేసేసుకోవచ్చండి. నేను ఈ బెండకాయ గుత్తి బెండకాయ కూర ఎప్పుడు వండుతూ ఉంటానండి. అయితే ఈ గ్రేవీ ఇప్పుడు ఇలా చేసాను కదా, నేను ఉల్లిపాయ అలానే రెండు పచ్చిమిర్చి కొంచెం అదే మనం కూరలో వేసుకుంటే మసాలా కారం ఉంటే మసాలా కారం, లేదంటే మసాలా కొంచెం ధనియాలు జీలకర్ర వెల్లుల్లిపాయ వేసి చక్కగా ఉల్లిపాయ మగ్గించేసి మసాలాతో పాటు తర్వాత ఇలా టమాటా కూడా మగ్గించేసి దాన్ని గ్రేవీగా చేసి బెండకాయలు గుత్తికాయలుగా కోసి అందులో పెట్టి ఇలా వేపుతాను. అప్పుడు సరే అని మా వారు ఇలా అంటారు, ఇలా అనుకో నీకు చక్కగా బాగుంటుంది కదా, బెండకాయలు పెద్ద పెద్దవి కాబట్టి పొడుగ్గా ఉంటాయి కదా గుత్తికాయలు ఎలా అన్నట్టు బాగుంటుంది, కానీ ఇలా కూడా బాగున్నది అన్నారు ఒకసారి చేస్తే. అందుకప్పటి నుంచి ఇలా చేస్తానండి గుత్తి బెండకాయ కూర. అన్నీ వేసాం కదా చక్కగా, అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అంటదట ఉప్పు. ఉప్పు వేసిన తర్వాత మనకు కావాలంటే చూసి చూసుకోవచ్చు. నాకు అంచనా తెలిసిపోతుందండి ఉప్పు చూడను. ఇది చింతపండు మరి నేను ఉంచుకుంటాను కదా రెడీగా, అది కొంచెం ఇలా నీటిలో వేసుకుంటాను. వేసేమా లేదా అన్నట్టు కొంచెం వద్దు అవసరం లేదు అంటే ఆ కొంచెం పులుపు మంచి రుచి వస్తుంది అన్నమాట. చక్కగా మనం గుత్తి వంకాయ వండుకుంటాం కదా గుత్తి వంకాయ, అప్పుడు కూడా అలాగా కొంచెం చింతపండు రసం మా అమ్మగారు చింతపండు పులుపు వేస్తే గుత్తి వంకాయ వండేవారు. అంటే కూర అంతా ఉడికిపోయిన తర్వాత గుత్తి వంకాయ కొంచెం చింతపండు రసం పిండేసేవారు అందులో. చాలా బాగుంటుందండి, అది చాలా బాగుంటుంది అన్నమాట. చక్కగా ఇది ఇలా కొంచెం మగ్గిన తర్వాత మళ్ళీ మీకు నేను చూపిస్తాను. చక్కగా కూర అయితే ఇలా రెడీ అయిపోయిందండి. గుత్తి బెండకాయ కూర రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇలా చేసుకుంటే మనం చపాతీలో కూడా నంచుకోవచ్చు, చాలా బాగుంటుందండి. అలానే రైస్కి అన్నం కలుస్తుంది అన్నమాట. మనకి మరి సున్నం పెట్టిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి అన్నమే పెట్టాలి మనం. ఎందుకంటే వాళ్ళు చేసిన పనికి భగవంతుడు వాళ్ళని చూసుకుంటాడు. ధర్మం మనకి దానికి ముడిపడి ఉండకపోతే దేవుడు చూస్తూ ఊరుకోడండి. దానికి దేవు దేవుడు చూసుకుంటాడు. మనకి సున్నం పెట్టారని మనం సున్నం పెట్టకూడదు, అన్నమే పెట్టాలి. అదేనండి నా ధర్మం, అదే నేను చేసే పనులకి కారణం. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.